వేములవాడ పట్టణంలోని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో భగవంతుని పూజిస్తూ భజన పాటలు ఆలపిస్తున్నారు. సోమవారం నూకాల సుజాత శ్రీనివాస్ ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారని వేద పండితుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం 8 గంటలకు నిత్యాభిషేకం తదితర పూజా కార్యక్రమాలు, నిమజ్జనోత్సవం, రోజు లడ్డు వేలం జరుగుతుందని, గణపతి హోమం, పల్లకీ సేవ, మహాపూజ చేయనున్నట్లు ఆర్యవైశ్య సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రేణికింది అశోక్, కార్యనిర్వాహక అధ్యక్షులు కొత్త అనిల్, ప్రధాన కార్యదర్శి నారాయణ శ్రీనివాస్, కటకం అశోక్, కోశాధికారి సత్యనారాయణ, భవన నిర్మాణ కమిటీ అధ్యక్షులు కట్కూరి శ్రీనివాస్, చీకోటి ముక్తేశ్వర్, దైతా సతీష్ తదితరులు ఉన్నారు.
అన్న ఒకటి అలా శాఖలు అయిపోయినారా? వెనుక నిల్చుండు కానీ అలా చూడాలి ముందట. పోయిండు పోలీసు సార్, ఆగండి సార్, ఇక ఇవ్వలేదు. ఇక ఆగాలి, ఆగాలి అమ్మ, ఒక 5 నిమిషాలు ఆగు. వీళ్ళందరికీ మళ్ళీ మొగలు వీళ్ళందరూ.
కార్యక్రమంలో భాగంగా
అరే కొంచెం కొంచెం పెట్టరా పప్పు.
గణేష్ మహారాజ్కి అన్నదాత, అన్నదాత, అన్నదాత.
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు దాత నూకల శ్రీనివాస్ సుజాత దంపతులు ఈ అన్నదాన కార్యక్రమానికి వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది.
అరే నాగరాజ్, నాగరాయ్.
స్పాన్సర్ చేసినందుకు వారికి, వారి కుటుంబానికి ఆ రాజరాజ స్వామి మరియు మండప హనుమాన్ ఆంజనేయ స్వామి మరియు అలాగే గణపతి దేవుడు అందరూ కూడా కుటుంబాన్ని చల్లగా ఆశీర్వదించి రక్షించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
మండప హనుమాన్ దేవాలయం దగ్గర శ్రీ నూకల శ్రీనివాస్ గారి దంపతులు సుజాత వారి కుమారుడు కుమార్తె గారు ఈరోజు అన్నదానానికి సహకరించినందుకు వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం భవన నిర్మాణ కమిటీ, మండప హనుమాన్ భక్త భజన మండలి, వాసవి యువజన సంఘం నాయకులు, ఆర్యవైశ్య నాయకులందరికీ ఇక్కడికి విచ్చేసి అన్నదానాన్ని స్వీకరిస్తున్నటువంటి సోదర సోదరీమణులకు ప్రత్యేక అభినందనలు. ఈరోజు అన్నదానం గావిస్తున్నటువంటి శ్రీ నూకల శ్రీనివాస్ దంపతులకు అన్నదాత సుఖీభవ మా వైశ్య సంఘం తరఫున, మా మిత్ర బృందం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
సంఘం ఆధ్వర్యంలో మండప హనుమాన్ దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన విఘ్నేశ్వర స్వామి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మూడవ రోజు. ఈరోజు అన్నదానం దాత నూకల శ్రీనివాస్ వారి దంపతుల వాళ్ళ కుమార్తె అయిన నాగజ్యోతి గారి ద్వారా నిర్వహిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఆ రాజరాజేశ్వర స్వామి అలాగే మండపాంజనేయ స్వామి ఆ ఆశీస్సులు దీవెనలు ఉండాలని సుఖశాంతులు అష్టైశ్వర్యాలు.